పటాన్చెరు పట్టణంలో అసెంబ్లీ కన్వీనర్ శ్రీనివాస్ గుప్తా, మండల అధ్యక్షుడు వీరేశం, పట్టణ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకుడు డాక్టర్ అంజిరెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిన సందర్భంలో కార్యకర్తలతో కలిసి సంబరాన్ని నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ పటాన్చెరు నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి ఉత్సవ ర్యాలీతో బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి స్వీట్లు పంచడం జరిగింది. పాలకులు మారినా పాలన మారలేదు. అందుకే ప్రజలు బీజేపీని ప్రత్యామ్నాయంగా కోరుతూ భారీ మెజారిటీతో పట్టభద్రుల ఎమ్మెల్సీగా డాక్టర్ అంజిరెడ్డి మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కొమరయ్యను గెలిపించారు. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేస్తున్న అభివృద్ధి పథకాలను ఆదరిస్తూ మూడోసారి దేశంలోనే మొన్న జరిగిన ఢిల్లీలో కమలానికి వికసింపజేశారు. ఇదే జోష్లో వచ్చే స్థానిక ఎన్నికల్లో MLA, ZPTC, MPP, sarpanch BJP అభ్యర్థులను గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నోటుకోటు బిర్యానీకి ఆశపడకుండా ఓటు వేసి గెలిపించిన ప్రజలకు మరియు కష్టపడ్డ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి Kolkuri Rajasekhara Reddy, Paintla Kumar, telecom board member Sujatha, Disha committee మెంబర్లు జగన్ రెడ్డి, కొండల ప్రభు, బాలరాజ్, మురళీధర్ వర్మ, శివయాదవ్, రజనీ, మహిళా మోర్చా నాయకురాలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై జై గీతా.
ముందుగా నిన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉమ్మడి ఎమ్మెల్సీగా ఎన్నికైన అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ విజయానికి దోహదపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్కు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మొన్న మెదక్ పార్లమెంట్ గెలుచుకున్నాం, ఇవాళ ఎమ్మెల్సీ మెదక్ గెలుచుకున్నాం, ఉమ్మడి మెదక్ జిల్లా, అలాగే టీచర్స్ గెలుచుకున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో కార్పొరేటర్, ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, సర్పంచ్లు కూడా గెలుచుకుంటాం, ఇదే ఊపుతో గెలుచుకుంటామని చెప్తూ ఈ విజయానికి దోహదపడ్డ ప్రతి ఒక్కరికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భారత్.
ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాలలోనే అగ్రగామిగా ఎదుగుతున్న సందర్భంగా ప్రపంచానికి విశ్వగురువుగా మారుతున్న ఈ సందర్భంలో భారతదేశ ప్రజలంతా బీజేపీ వైపు ఉన్నామని చెప్పడానికి మన తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రులు, ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి విశ్వసించి వారంతా ముక్త కంఠంతో ఇచ్చిన తీర్పు ఇది. తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన లేవు. వారెప్పుడు కూడా ఓట్ల కోసము, సీట్ల కోసమే వాళ్ళ ప్రణాళికలు ఉంటాయని చెప్పి ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు.
పాలకులు మారిండు కానీ పాలన ఏమాత్రం మారలేదు. అదే కబ్జాలు, అదే సెటిల్మెంట్లు, అధికార యంత్రాంగం కూడా ప్రభుత్వంలో ఉన్న పాలకులకు, ఎమ్మెల్యేలకు తొత్తులుగా మారిన ఈ సందర్భాన్ని ప్రజలంతా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ శరణ్యమని ఈ రెండు పార్టీలను కూడా బొంద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే ప్రభుత్వం తెలంగాణలో బీజేపీ ప్రభుత్వమే కాబట్టి ప్రజలంతా భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారు. ఈ ఎన్నికల్లో అఖండ విజయాన్ని సాధించడానికి సహకరించిన ఉపాధ్యాయులు మరియు పట్టభద్రులకు, అదేవిధంగా అహోరాత్రులు కష్టపడి పనిచేసిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తుందని చెప్పి ఆశాభావంతో ఉంటున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చేసిన అన్యాయాలు, అక్రమాలు. జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా, జై మాతా.
పటాన్చెరు నియోజకవర్గ కన్వీనర్ అన్న శ్రీనివాస్ గుప్తా గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంగా ఈరోజు నిన్ననే ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ మరియు మెదక్ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీగా గెలుపొందినటువంటి మన డాక్టర్ సి అంజిరెడ్డి అన్న గారికి వారికి ఈ వేదిక సాక్షిగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఈ విజయం చాలా సంతోషకరం. ఎందుకంటే బీరు లేకుండా, బిర్యానీ లేకుండా, ఓటుకి నోటు లేకుండా నిజంగా స్వచ్ఛందంగా వచ్చి ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు అహర్నిశలు రాత్రి పగలు తేడా లేకుండా ప్రతి కార్యకర్త, అంటే ఈ మొత్తం అన్ని నియోజకవర్గంలో మొత్తంగా ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో సుమారు 20,000 మంది కార్యకర్తలు సొంతంగా వారికి వారే అంజిరెడ్డి గారు అనుకుంటూ, వారే అభ్యర్థి గారు అనుకుంటూ నిలబడి పోరాడి అహర్నిశలు అవతల అభ్యర్థి చాలా బలంగా ఉన్న, చాలా బలంగా నిలబడి కార్యకర్తలకు ఓటు నోటు అన్ని రకాలుగా ముందు నిలబడ్డా కూడా భారతీయ జనతా పార్టీ సైనికులు నిలబడి ఈ విజయానికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరికి, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా పేరు పేరున అందరు కూడా శిరస్సు వంచి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరుగుతా ఉంది. నిజంగా ఈ విజయం ఎట్లాంటి విజయం అంటే జిల్లాని ముఖ్యంగా మరి మా సంగారెడ్డి జిల్లా మా ఓటర్ మహాశయులు మరియు కార్యకర్తలు ఎక్కడ చూసినా కూడా నిన్న బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేస్తే సంగారెడ్డి జిల్లాలో 100 ఓట్లు పడితే సుమారు ఉదాహరణకు చెప్తా ఉన్నాం, ఒక 100 ఓట్లకు 70 ఓట్లు భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎట్లా ఆహర్నిశలు కష్టపడి ఈ విజయానికి, ఎందుకంటే టీచర్స్ కూడా మన బంక కొమరయ్య గారు కానీ అంజిరెడ్డి గారు కానీ ఈ ప్రచారంలో కానీ అన్ని విధాల్లో కానీ ఆ బ్యాలెట్ బాక్స్ చూస్తూ ఉంటే కూడా చాలా ఆనందం కలిగింది. వారు ఇచ్చినటువంటి మెజారిటీ స్వచ్ఛందంగా మోదీ గారు ఇచ్చిన.